హైడ్రాపై మరోసారి తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా టార్గెట్ పేద మధ్యతరగతి ప్రజలేనా అని ప్రశ్నించింది. అసలు పెద్దల జోలికి ఎందుకు వెళ్లటం లేదని మండిపడింది. ప్రముఖులకు రాష్ట్రంలో ప్రత్యేకమైన చట్టం ఏమైనా ఉందా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. మియాపూర్ దుర్గం చెరువు ఆక్రమణల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించింది. అందరికీ ఒకేలా న్యాయం జరిగితేనే హైడ్రా వ్యవస్థకు సార్థకత అని అభిప్రాయపడింది. ఇప్పటివరకు ఎంత క్షుణ్ణంగా పరిశీలించి చూసినా ఎక్కడా కూడా హైడ్రా పనితీరు ఆశాజనకంగా లేదని పేర్కొంది. మీరాలంపై ఉమ్మడి సర్వే చేపట్టాలని హైకోర్టు ఆదేశించింది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన చిన్న పెద్దల భవనాలన్నీ కూల్చివేయాల్సిందే అని, అదే హైడ్రా పని కదా అని గుర్తు చేసింది. అందరినీ సమానంగా చూసి పెద్దల భవనాలు కూడా కూల్చినప్పుడే ప్రభుత్వ భూములు రక్షించినట్లవుతుందని హైకోర్టు వ్యాఖ్యానించింది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని కేవలం పేదల నిర్మాణాలు మాత్రమే కూల్చితే ప్రయోజనం లేదని పేర్కొంది. మీరాలం ట్యాంక్ పరిసరాల్లో ఇళ్ల యజమానులకు రాజేంద్రనగర్ తహసీల్దార్ ఇచ్చిన నోటీసులపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం దుర్గం చెరువు, మియాపూర్ చెరువులోని ఆక్రమణలను ఎందుకు తొలగించడం లేదని హైడ్రాను ప్రశ్నించింది.